హాయ్ అండి, నమస్తే. Sai Annapoorna కిచెన్. ఈరోజు మొక్కజొన్న పేలాలు చేసుకుందామండి. ముందుగా ప్యాన్ వేడి చేసి మొక్కజొన్నలు వేద్దాం. చూడండి, పేలాలు అవుతున్నాయి కదా. అలాగే అన్నీ అయ్యేంత వరకు మూత పెట్టి అలా పేలాలు చేసుకోవాలి. ఇవిగోండి, పేలాలు రెడీ అయిపోయినాయి. ఈ పేలాలని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఇందులో 2 యాలక్కాయలు, బాదం పప్పు, జీడిపప్పు నేతిలో వేయించినవి వేసి పైన పౌడర్ కింద కొంచెం మిక్సీ పట్టాలి. పేలాలని ఇలా పౌడర్ చేసుకుని సగం బౌల్లో వేసుకుని ఉన్న సగంలో బెల్లం వేసుకోవాలి. సగం మిక్సీ జార్లో ఉంచి ఈ బెల్లాన్ని వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ కూడా వేసి ఇలా మిక్సీ పట్టుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్లో కలుపుకోవాలి. జార్లో వేపిన శనగపప్పు కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన శనగపిండి పౌడర్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఓకే అండి, పేలాల పౌడర్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.